ఏమో నన్నైతే వైన్ షాప్ దింపు నాకు.
తెల్లార్లు పనే కదా.
బాయ్, మీ ఎన్టీఆర్ సినిమా ఎట్లుంది?
బాగుందమ్మా.
అరే బాబీ, డ్రైవింగ్ ఏదో అర్థమైతలేదు. అమ్మా!
ఎప్పుడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల తొట్ట? బాగమతి అడ్డా.
Hello, what's up my YouTube family, welcome back to our channel Mister Sai Official. Welcome back guys. So after a long time మళ్ళీ బ్యాక్ వచ్చేసిన అన్నమాట. సో ఇప్పటి నుండి డైలీ వీడియోస్ వస్తాయి, ఓకేనా గాయస్? ఇప్పటి నుండి అయితే మిస్టర్ సాయి అఫీషియల్లో డైలీ వస్తాయి, ఎందుకంటే నేను ట్రిప్స్ స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట, వెళ్తున్నా. సో ఫస్ట్ ట్రిప్ వచ్చేసి గోవా. సో ఇప్పుడైతే ప్రజెంట్ మన ఎస్ఆర్ ఫ్యాషన్స్లో ఓపెనింగ్ ఉందన్నమాట లేడీస్ది. సో దానికైతే ఇన్వైట్ చేసిర్రు మిస్టర్ సాయి అఫీషియల్ని, it's me crazy Sana అని. సో వెళ్తున్నాం అన్నమాట. అంత వచ్చిర్రు చిల్లర వాళ్ళు. సో అది సో ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి ఏంటిదంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారన్నమాట. సో మనం వెళ్తాం. గుండెలో ఏదో ఇంకో సత్యం ఉందేమో.
లేదు, నువ్వు నేను పక్కన.
లేదు లేదు,
లేదు మనకి ఇచ్చేస్తా.
నేను so నేను డ్రైవ్ చేస్తున్నా.
First time bro, bro love you bro, love you bro. First time sari చేసుకున్నా కదా.
చలో ఊసులేమో చెప్పచ్చుగా మన్మధరాయా.
సెట్ చూడు
చెప్పమామా.
ఇటు కెమెరా ఒకసారి.
ఇగో మ్యాటర్ ఏంటిదంటే ఈ వీడియోలో మంచి సర్ప్రైజ్ ఉందన్నమాట.
మా బ్రో
సో
సర్ప్రైజ్ ఏంటంటే సాయి సాయి నాకు గోల్డ్ చైన్ గిఫ్ట్ ఇస్తుండు,
స్వామి సన్నగా.
పెద్ద పెద్ద ప్లానింగ్ అంతేం లేదు, నన్ను గోవా తీసుకోబోతున్నాడు మా అన్న.
చెప్పేశాను.
ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంది. నేను హరీష్ గారు అజిత్ మామ వస్తామన్నమాట.
ఏమో నన్నైతే వైన్ షాప్ దింపు నాకు.
తెల్లార్లు పనే
ఏం షాప్ కాడ ఎందుకు మామ?
మళ్ళీ ఏంది నువ్వు నువ్వు పోయే స్పీడ్ ఏందే నాయనా?
తెల్లార్లు.
నాకు లాస్ట్లో మా ఇంట్లో ఒక్కనే నేను ఇంకా పిల్లలు
అదేం స్పీడ్ అన్నా, అంత నిదానంగా పోతుంటే నువ్వు ఇంకా నడిచిరా. అయితే
దిగేస్తున్నా సాయి.
డోర్ తీస్తున్నావు ఎందుకు?
ఏయ్ సాయి వద్దు సాయి.
ఒక క్వార్టర్ ఇస్తే ఒక క్వార్టర్ ఇస్తే గమ్ముకుంటావు కదా, ఒక మ్యాన్షన్ ఒక క్వార్టర్ ఇస్తే గమ్ముకుంటావు కదా.
నువ్వు ఆర్డర్ ఇచ్చినా గమ్మని వద్దు నాయనా.
బాయ్, మీ ఎన్టీఆర్ సినిమా ఎట్లుంది?
బాగుందమ్మా.
నన్ను ఊరికే
మస్తుంది కదా.
ఆ రోజు ఏం చేశాడు అడుగు, ఆ రోజు ఆ రోజు ఏం చేశాడు అడుగు.
వేస్ట్ సినిమాకి తోలుకపోతా అని చెప్పి తోలుకపోలేడు.
అలా చెప్పమంటావా? ధూమ్ చాలా అంటే ధూమ్లో మినిట్ మాత్రం అమ్మాయి ఎక్కించింది. అసలు కనిపించలేదు తెలుసా మాకు.
మా పనామ కూతురు కదా.
ఎవరెవరే
ఆమెను కూడా వదలవా?
ఏంది మామా
లేదు మా పనామకి అంత పెద్ద కూతురు ఉంటుందా? ఊరికే అలా ఊరికే
ఏడది
ఏ పనాం కూతురు కూడా చేచే అన్నా ఏదో అనుకున్నానా పనాం కూతురే లాస్ట్ కి.
ఏమి నాన్న సినిమా పోవాలనుకున్నా తీసుకోమన్నాడు, తీసుకోమన్నాడు.
మరి అట్ట ఎందుకు పట్టుకుంటది?
ఎట్ట పట్టుకున్నది? ఏం పట్టుకోలేదు కదా.
ఓ ఎట్ట పట్టుకొని పోతుంది తెలుసా?
భయంతో ఆ పిల్ల యో భయంతో ఆ పిల్ల చేయి పట్టుకునేది అంతే.
సాయి. అరే ప్లీజ్ రా, నీకు దండం పెడతా, ఇట్లా చెయ్యకు, నాకు నెత్తి తిరుగుతుంది ఇప్పటికే.
కన్నా నడిపే సాయి కన్నా
నువ్వు సాయి అని ఏదైనా సిచ్యువేషన్స్ బాగాలేదు బ్రో.
మిస్టర్ సాయి అఫీషియల్ అక్కడ డ్రైవింగ్.
ఏం నువ్వు డ్రైవర్ అని ఫీల్ అయిపోతున్నావా? ఎందుకని సాలరీ చెప్పు ఇస్తాం.
నువ్వు మొన్న ఏం చెప్పినావు? మొన్న మన ఎంజే యాక్టర్ నా బాబా భలే డ్రైవ్ చేసింది తెలుసా? డైరెక్ట్ గా లాంగ్వేజ్ ఫ్రీ వెళ్ళిపో పంపిస్తుంది జస్ట్ మిస్.
సాల్ట్
అటే కొట్టాలా?
నానా అరే బాపి డ్రైవింగ్ ఏదో అర్థం అయితలేదు. అమ్మా
ఏం కాదు, నో ప్రాబ్లం అన్నా.
చూడండి గైస్ ఎట్లా పోతుండు.
అజిత్ అన్నా చూడు, అజిత్ అన్నా
ఉండ కళ్ళు తిరుగుతా ఉంటా స్వామి.
ఆయన ఎక్స్ప్రెషన్స్.
ఉండ కళ్ళు ఆపిన అనవసరం మంచిగా అప్పుడే ఫోన్ చేసిన పొద్దున్నే అవుతూ ఊరికే చేసినారా నాయన?
అరే చేరి చేరి
ఊరినే రిషి మా ఊరికే ఫోన్ చేసిన వీడియో కొడతాం రాయా అన్నాడు. ఇట్లాంటి వీడియోలో బుక్ అవుతా అనుకోలే నేను.
అయ్యా కన్నా నేను పడిపోతున్నానే.
చెప్పిన కదా అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది. అట్లనే అంటే ఎవరికి తెలియకుండానే చేస్తున్నా. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, నేను అజిత్ మామ, హరీష్ గాడు, వంశీ గాడు. మామా పెడదామా
కానీ
మంచి పొన్ను మీద ఉన్నాడు మామ.
మామా? పన్ను గుద్దవాళ్ళు ఉండాలి సరేనా?
తప్పకుండా.
మొత్తం పెడతారంట, పెట్టించుకుంటూనే ఉండాల.
ఏంది అది?
మేము పెడ మేము పెడతాం.
ముద్దులు ముద్దులు మామా, ఫుడ్ కాదు ముద్దులు.
వద్దా?
ముద్దులు ముద్దులు.
సో మేము పోయేది ఏడికంటే మేము మేము పోయేది మసాజ్ సెంటర్కి అన్నమాట.
అజిత్ అన్న ఆయన చేయనాడి
సో అందరికీ మసాజ్ చేపిస్తున్నా.
రష్యన్ వాళ్ళు ఉంటారు కదా,
రష్యన్ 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 వాళ్ళు ఏమో అని టర్కీ వాళ్ళు ఉంటారంట.
ఆత్రంగా ఉన్నది నాకైతే, ఆత్రంగా ఉంది నాకైతే, కొత్త కొత్తగా ఉంది.
వాళ్ళకి నీకు నీకురా
లేస్తుంది.
మసాజ్ ఉండాలి, అది ఉండాలి.
ఎవరన్నా ఎవరన్నా ఇట్లా తోలుకపోతారా మామ వీడియో ఇట్లా ఇటువంటి సర్ప్రైజ్ ఇట్లా తోలుకో.
ఎవరు దొరకపోరు. ఏమన్నా ట్రాఫిక్ ఇప్పుడు అయిపోతే చెప్పు, పరిగెత్తా పోతా. లొకేషన్ చేయి నాకు.
లొకేషన్ మన టాటా స్టూడియో ఆపోజిట్ సందిలా.
అవునా?
రేపు ఉదయం వచ్చేస్తారేమో అందరూ.
చలో అది కొన్ని రోజులు అయితే మనదే, మనమే తీసుకుంటున్నాం లీజ్కి ఒక ముప్పై లక్షలు ఇచ్చి. అజిత్ మామ బండి అమ్మేస్తున్నా, చైనా అమ్మేస్తున్నా, బ్రాస్లెట్ అమ్మేస్తున్నా.
ఆయన కూడా అమ్మేద్దాం.
ఇంకా ఇంటికి పోమన్నా నాన్న, నేను నమ్ముకోనే.
ఓ పాయ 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 రెండు కిలోలు పాయ అన్నాడు. ఇవన్నీ ఉన్నాయి. దీన్ని అయితే ఎట్లా ఇట్లా ఇట్లా గీకిండు నాని పగతో గీకినట్టు.
అది కవర్ అప్ అట్టనే చేయాలి. ఫస్ట్ నువ్వు పట్టాటు ఉరుకుతున్నావు అది.
అరే
ఓకే.
సో గైస్ ఫైనల్ అయితే టాటూ అయిపోయింది. చెప్పినా కదా, అంటే ఇప్పుడు మీకే ఫస్ట్ ఆడ ఎవరికి తెలియదు, వీళ్ళే ఏదో పక్కిన వాళ్ళు వచ్చారు కానీ
ఎంత పెద్ద మాట అన్నారు సార్.
ఎవరా ఎవరు పసివేళ ఏదో చెప్పినవాడా ఏమైనా వచ్చా నేను.
ఏమని చెప్పినా తెలుసు కదా మీకు కూడా ఆల్రెడీ. ఏం లేదక్క, మన టాటా స్టూడియో ముంగట ఒక మసాజ్ సెంటర్ ఓపెన్ అయింది, అక్కడికి పోదాం అందరు సర్ప్రైజ్ అని చెప్పి తోలుకొచ్చింది.
అదే చెప్పాడు మాకు. ఓ యా
అక్క ఆఫర్లు చెప్పు మన స్టూడియోలో.
పోర్ట్రేట్ టాటూస్ వచ్చేసి సిక్స్ త్రిబుల్ నైన్ రూపీస్ ఉంది. టాటూ ఇంచ్ వచ్చేసి three fifty rupees. Couple tattoos buy one get one offer ఉంది. అండ్ ఒకరు త్రీ మెంబర్స్కి టాటూ వేసుకోమని షేర్ చేస్తే ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి టాటూ ఫ్రీ.
చూసిర్రా, మీ పిల్ల వేసుకుంటే మీ పిల్లగానికి ఫ్రీ, మీ పిల్లగాడు వేసుకుంటే పిల్లకు ఫ్రీ, అట్లుంటుంది మన దగ్గర, తెలుసు కదా.
అమ్మా
ఎందుకు వెయిట్ చేస్తారు, తొందరగా ఎస్ఆర్ టాటో స్టూడియోకి విజిట్ చేయండి. పిల్లర్ నంబర్ తెలుసు కదా మీకు already, Ameerpet pillar number one zero four eight opposite opposite ఉంటుంది. ఇట్లా ఇట్లా పిల్లర్ నంబర్ మీరు ఇట్లా దిగంగానే ఇట్లా కనబడేస్తుంది ఎస్ఆర్ టాటో స్టూడియో అనేసి. ఆఫర్స్ అయితే తిన్నారు కదా, వెంటనే విజిట్ చేయండి. మీకు లవర్లు ఉంటే టాటో వేయించి మీ గర్ల్ ఫ్రెండ్ పేరు ఆ ఫోటోనా మీరైతే ఫ్రీగా వేసుకోవచ్చు. బాయ్ ఇంత మంచి ఆఫర్ ఉండదు ఈడ, బై వన్ గెట్ వన్ అంటే ఒకటి కొనుక్కుంటే ఒకటి ఫ్రీ. ఇప్పుడు
ఆంటీ ఉన్నారు, ఆంటీ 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 ఉన్న పరిస్థితి అట.
ఆంటీ అంటారు,
ఇప్పుడు ఆంటీ మా ఫోన్ వాళ్ళు ఉంటారు.
మీ ఆంటీ వేసుకుంటే నీకు ఫ్రీ,
ప్రియా
పాతికేళ్ల చిన్నది చేపకళ్ళ సుందరి చూపుతోన్న గుచ్చి గుచ్చి సంపుతున్నదే.
ఆయన వేసుకుంటే
మీ ఆంటీకి ఫ్రీ. సో ఎవరు వేసుకున్నా ఎవరికైనా ఫ్రీ. కపుల్ టాటో అంటేనే ఇద్దరు వేసుకుంటే ఫ్రీ అన్నట్టు. సో అట్లనే ముగ్గురు వేయించుకుంటే, ఇప్పుడు నా త్రోలో నేను ముగ్గురికి టాటో వేయించిన నేను ఫ్రీగా వేసుకోవచ్చు అన్నట్టు. అంటే ముగ్గురు వేయించుకున్న వాళ్ళకు రిఫర్ చేసిన వాళ్ళకు ఒకళ్ళకి ఫ్రీ ఉంటుంది దాంట్లో. సో విజిట్ చేయండి, అడ్రస్ చెప్పినా కదా. చలో ఇప్పుడైతే ఇది పోయి చూపిద్దాం. అక్క ఇంకోటి నాకు ఇక్కడ టాటో చెప్పినా కదా, టెంపర్వరీ టెంపర్వరీ ఆబ్రా.
ఎప్పుడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల తొట్ట? బాగమతి అడ్డా.
మోసం చేస్తున్నాడు కదా సార్.
అసలు ఏం చేస్తున్నారు మీరు?
నువ్వు మా ఊరిమే కదరా, నీకు సిగరెట్లు తెచ్చిస్తుండే చెప్పురా, ఏం తెచ్చిందా?
బంగారం వేరే లెవెల్లో ఉంటుంది సర్ప్రైజ్.
అయ్యో నీకు చాక్లెట్
ఇంత లావు ఉంది.
శ్రీ అన్న ఏడుస్తాడు ఎట్లా? అయ్యో అయ్యో రిషి అన్న అయితే
పామేనా?
వస్తాయి.
రిషి అన్నకి చాలా అవుతుంది, ఒకసారి ఏడొచ్చు.
దానికంటే ఇంకా డేంజర్.
ఇప్పుడు రిషి ఒక క్వశ్చన్ అడుగుదాం.
బంగారు మొట్టనా?
అటువంటిదే.
అదే అడుగుతున్నా ఇప్పుడు శ్రీగారికి హఠాత్ గుండె నొప్పి వచ్చింది, ఏంది నీ రియాక్షన్ చెప్పు. కోపం రా.
కానీ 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 తీ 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 తీసి తీసి ఏసి ఏసి ఏయ్ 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 ఏయ్
అది కాదు, దాని
వెళ్ళిపోతున్నా డోర్ వేసుకుని.
ఎందుకు ఎందుకు కొడుతున్నా బే?
ఆడేమని చెప్పినాడు?
పామని చెప్పినా? రారా, ఆ, తె-
మంచి ఆ, ఏం కాదు బంగారం, ఏం ఏం కాదు ఏం కాదు
సాయి చెప్పు.
ఏం లేదు, పాము కాదు.
నిజం అర్జెంట్ మాకు కూడా మంచిగా గట్టిగా ఇట్లా ముట్టినా ఏర్పడదు.
అరే కళ్ళాట మూసుకోరా.
అరే ఏమో చేద్దాం అనుకున్నా.
నువ్వు కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతావు.
సరే ఆవురా, ఆవురా.
వేరే పనులు ఉంది కదా, ప్లీజ్.
అసలు నాకు తెలిసి సర్ప్రైజ్ లేదు.
నాకు ఇప్పటికే నా గుండె కొట్టుకుంటుంది యాక్సిడెంట్ అప్పటి నుంచి.
ఏం కాదన్నా, నా మీద నమ్మకం ఉందా?
నా లేదు.
నా మీద నమ్మకం ఉందా? లేదా? ఆ?
లేదురా.
ఒకసారి
నువ్వు ముందే చిల్లర సాయి.
ఏలియన్ ఒకటి. ఒకసారి ఏలియనా? అమ్మతోడు ఏలియన్ అన్న, ప్లీజ్ అన్న, ఏలి ఇట్లా ఇట్లా ఇట్లా. ఏలియన్ ఒక్కసారి కళ్ళు మూసుకో.
ఏసి ఏసి ఏసి
ఆ, ఏం భయపడకు, నాకు నాకు చేసుకో, నేను ఇష్టం వచ్చి చేసుకున్నాను. ఇప్పుడు వచ్చే పంపిస్తాను.
అమ్మ కానీ
ఇంకా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చిందా?
అమ్మ కానీ వద్దులే.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అర్జెంట్ కాల్ ఉంది నాకు.
అర్జెంట్.
ఆ దేవుడు పంపిన
వస్తా, దగ్గరకు వస్తా.
అన్న ఇద్దరు క్యాప్చర్.
ఇద్దరిని క్యాప్చర్ చేయి మంచిగా. ఇద్దరు ఎట్లుండాలి తెలుసా? ఇట్లా జూమ్ ఇన్ లో, ఫుల్ జూమ్ ఇన్ లో ఉండాలి.
ఆ, ఓకే ఓకే, ఆ, మంచిగా ఉంది.
కనిపిస్తుంది.
పెట్టాలి.
ఇట్లా తిరుగు, ఇట్లా. అసలు బిడ్డ పెట్టుకో. అన్నం తిన్నాక
అట బా, అట బా, అట బా.
ఇంకా రాడు.
చిన్న బయట
నాన్ వెజ్ మానేసినారు అది.
నాన్ వెజ్ వెజ్ పెట్టినా అన్న. పులిహోర, పప్పన్నం.
తిన్నా ఇప్పుడే
దద్దోజనం. కళ్ళు మూసుకో, అందరు కళ్ళు మూసుకోరు.
సౌండ్
అందరు మూసుకోవాలా? లేదా అందరు మూసుకోరు.
అవి మూసుకో రిషానా.
అందరూ.
ఆ, మూసుకోరు.
మాకు- మాకు
మా, నీకు తెలుసు, మీరు.
మాకు తెలుసు, నాకు తెలుసు.
పూకా చెప్తా.
మీరు అందరు మూయరు.
ఆగన్నా.
మూసుకో అన్న.
నాకు తెలుసు కాబట్టి నేను మూసుకోను.
ఇలా మూసుకోమా వదిలేరు సాకు.
ముయ్యి, ముయ్యి.
నాకు తెలియదు దాని గురించి, చిన్నప్పటి నుండి చూస్తున్నా కానీ రాను.
ముయ్యన్న.
లే, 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 లే. నిజంగానే.
రిషాన్ అని మమ్మ, రిషాన్ అని మమ్మ వద్దు, ఆయన ఉంటే మనం మాట్లాడు.
అరే.
తీయకన్నా.
అంటే రిషి నా కరివేపాకులో తీసుకుంటా.
లేదు.
నాతో ఇది కొత్త అవును.
ఆవు తీయకన్నా.
అప్పుడప్పుడు నీతో కూడా చేయలేము.
ఒక్క తల్లి సంసారమై
సంతానమైన కా- సంసారం అంట.
జల్దీ చెప్పు రా, నాకు పని ఉందిరా, ప్లీజ్ రా.
ఎండల నుండి ఎగసి పడే సూర్యుడులాగో.
అది పక్కన రిషి ఉన్నాడు కదా, ఇటు పక్క శ్రీ ఫీ- ఫీల్
ఎందుకురా? ఎందుకేమైంది కొత్తగా?
శ్రీ అన్న వేయించుకోలేవా?
ఎందుకురా?
శ్రీ రిషి.
అరే నాది కూడా చూపెట్టరా మళ్ళీ నేను ఫీల్ అవుతా.
కాదు, ఎందుకురా?
వచ్చినా ప్రేమ.
అరే నా నా పేరు ఈడ వేయించుకోరా ఇట్లా.
ఎందుకురా?
ఎప్పుడే మొన్న నేర్పించుకోవాల్సింది బర్త్డేకి, కానీ మనం లేము.
ఎందుకురా అవన్నీ మనకి?
పెరుగుతలేవంట, అది వేస్తే.
ఏ, నీకు నీ- నీకు నీకు వేస్తే పెరుగుతాయి.
ఎందుకురా?
ప్రేమ అన్న.
మనకెందుకు రావని విషయానికి నీకు ఓకే, మనకి మనం దోస్తులం.
ఇది ఎక్కడ దోస్తులమంట.
ఇద్దరం కలిసి ఒక దగ్గర పోలేదారా?
సిగరెట్ తాగండి.
ఏయ్. ఏం మాట్లాడుతున్నావు స్వామి?
మహానటి.
స్వామి ఏం మాట్లాడుతున్నావు స్వామి?
సో అంటే ఏం లేదనుకో, అది ఫేక్ క్యాట్ అది.
టాటిస్ ఓనర్ రా.
ఆ,
ఓనర్వి కాదు, పనోర్వి.
నేను అన్నిసార్లు నీకు ఎందుకు ఫోన్ చేస్తున్నా తెలుసా? నువ్వు ఎప్పుడు వస్తావు, వాడు ఎప్పుడు టాటూ ఇప్పించుకొని వస్తాడు అని అన్నిసార్లు ఫోన్ చేస్తున్నా.
ఓ అద్దా అదిద్దా మ్యాటర్.
ఎందుకురా టాటూలు?
కాదన్న, ఊరికే టెంపరీ.
టెంపరీ కాదు.
ఇదన్నా అది.
ఇంకా ఫోటో వేయించుకుంటా అన్నాడు. అరే ఫోటో చచ్చిపోతావు రా అని చెప్పినా నేను ఇంకా.
ఆడు ఉండుడే.
ఓ, కట్టుకోవడం నొప్పి తెలుసా నాకు.
పీకకు నాన్న.
బ్లడ్.
బ్లడ్ కాదు, బ్లడ్ కాదన్నా.
ఎందుకన్నా మరి ఇప్పుడు?
బ్లడ్ కాదన్నా.
పీకకే.
కాదురా, మనకెందుకు ఇవన్నీ? నువ్వు బయట వారు వేయించుకోనికి.
బయటోడు కాకపోయినా నీ గుండెలో ఛీ, సాయి గుండెలో నువ్వు ఉండాలని చెప్పి టాటూ వేయించుకుంటూ.
నా గుండెలో ఇప్పుడు మనిషి ఉన్నా లేకున్నా
అరే నాకు ఇప్పుడు సనా నా పేరు వేయించుకోవాలి గైస్. నేను మస్తు
మనిషి మనిషి ఉన్నా లేకున్నా ఈ పేరు ఉండిపోతుంది. మనం మనం కాలేదాకా ఇది కాలుతుంది, మనం కాలేటప్పుడే కాలుతుంది. అప్పటిదాకా
సేమ్ డైలాగ్.
Thank you.
అంటే వాడు నచ్చుతూనే
వీడిని అసలు అట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేనే నా- నా- నాదే డైలాగ్ నాకు ఓనర్.
వీడు నా తమ్ముళ్ళలా ఉంటాడు, ఎందుకంటే ఎందుకంటే వినేసుకోపోతే కొన్ని విషయాలలో విషయం
ఎందుకంటే ఏ లంగా పని చేసినా వీడు సపోర్ట్ ఉంటాడు అనమాట.
నీ లంగా పనికి-
ఇద్దరికి అరే ఉన్నాయి కానీ
లంగా పళ్ళకి ఇచ్చిన సపోర్ట్ ఉంటాడు, మంచి వాళ్ళకి నా దగ్గర
లంగా పనులకు నేను
లంగా వాళ్ళకి వీళ్ళిద్దరే అవుతారు గైస్.
గుళ్ళ గుళ్ళకు పోవాలన్నా ట్రిప్ మేమిద్దరం ప్లాన్ చేస్తాం.
లంగా
విల్లాకు అంటే వాడు ప్లాన్ చేస్తాడు.
నువ్వు నువ్వు సపోర్ట్ రా ప్లీజ్.
లంగా పనులు- ఏ లంగా పనులకు పోయినా అక్క?
నాతో మళ్ళీ
పోనా రేపు.
చూడించి అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు గైస్.
మరి?
కనీసం టాటూ వేయించుకో, ఆయన గురించి ఒక్క మాట అయినా చెప్పురా బాబు.
లంగా పనులు అంటే అవే కదా.
శ్రీప్రభ
దీనికన్నా పెద్దది ఇంకేం కావాలి చెప్పు.
ఇప్పుడు
నో వర్డ్స్.
ఓహో, ఇప్పుడు ఏంది, ఇటు దిశ కనిపించినప్పుడు ఇటు శ్రీ అన్న కనిపిస్తలేడా?
ఇట్లా తిప్పి చూపి నాన్న.
రెండు చూపి ఒకేసారి చూద్దాం.
అట్లా తీయమంటావా?
శ్రీ రిషి.
ఎట్లా తెలుసా, ఆంజనేయ గుండె తీర్చి ఎట్లా అట్లా.
ఇది అరే మీ అరే నా చూపి
ఇగో ఇగో నేను చెప్తావు, శ్రీ సనా రిషి మోనికక్క ఫర్ ఎవర్.
నాది పరగాదు మన ఇది మా ఇద్దరిది డేట్, మేము ఇద్దరం కలిసిన డేట్.
మన ఇద్దరు డేట్ ఎదురా అందరి డేట్ తీసుకున్నాం.
ఎందుకే బ్రో నువ్వు నాకన్నా తక్కువ నీ మీద
ఇక్కడ రిషి అన్న డేట్ కూడా ఉంది.
ఈ రిషి అనే డేట్ కూడా ఉంది కదా,
నీ మీద
బర్త్డే డేట్ నాకు బర్త్డే ఇయర్ తెలియదు అన్నది కరెక్ట్, అందుకే మళ్ళీ పోతా.
హలో ఎక్కువ ఎక్స్పెక్ట్ పెట్టుకోకు.
ఆల్రెడీ చెప్పిన అయిపోయింది కదా.
నా తర్వాతనే మీరిద్దరు రిషి అయినా నువ్వైనా.
ఇది ఎట్లా పేరు వేయించిన కాబట్టి ఇక్కడ day automatic date of birth వస్తుంది.
ఎందుకు అని చెప్పు. ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్ నాకు కరెక్ట్ తెలియదు, nineteen ninety eight ninety nine తెలియక అందుకే వేయలేదు.